జై జనసేన, జై జనసేన, జై జనసేన,
ముఖ్యంగా నంద్యాల ప్రజలకి మెగా ఫ్యాన్స్ తరపున, అలాగే రామ్ చరణ్ ఫ్యాన్స్ తరపున ఇక్కడ జనసేనకి మనం ఎందుకు మద్దతు ఇవ్వాలి అని మేము ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. వాళ్ళు ఫస్ట్ ఏమనేవారు, why not one seventy five అనేవారు. వన్ సెవెంటీ ఫైవ్ అంతా పదిహేడుకి వచ్చే స్థితిలోకి వచ్చేసింది. ఇప్పుడు ఎక్కడ చూసినా ఏంటంటే వ్యతిరేకత మామూలుగా లేదు ప్రజల నుంచి. నేను చూశాను, చంద్రబాబు నాయుడు గారు బెయిల్ ఇచ్చి ఆయన బయటికి రాగానే పది లక్షల మంది పీపుల్ ఉన్నారు బయట. పది లక్షల మంది ఊరేగింపు, వెనకాలే ఉన్నాం మేము, మూడో బండి. ఎక్కడ చూసినా వృద్ధులు, మహిళలు, రైతులు, కుల మతాలకు అతీతంగా మొత్తం జనసేన తెలుగుదేశం. ఎప్పుడైతే జనసేన తెలుగుదేశంకి ఆయన జైల్లో ఉన్నప్పుడు మద్దతు ఇచ్చారో Pawan kalyan గారు, ఆ రోజు నుంచి ఒక కొత్త ఉత్సాహం కార్యకర్తల్లో వచ్చింది. రెండు జెండాలు కలయికే రాష్ట్రానికి అభివృద్ధికి నాంది. రెండు జెండాల కలయికే అసలు మేము సిద్ధం అని చెప్పుకోవాలి. మేము సిద్ధం అంటారు వీళ్ళు, ఏంటో నాకు అర్థం కాదు. ఒక్కడైనా పనికొచ్చేవాడు ఎవడైనా ఉన్నాడంటే దాంట్లో ఒకడేమో అతను అంబటి రాంబాబు. మా కర్మజాలు ఏం చేస్తామంటే ఆయన్ని శ్యాంబాబు శ్యాంబాబు మా క్యారెక్టర్ వేశారు. నా క్యారెక్టరు ఆ బాధ ఏంటంటే క్యారెక్టర్ అని కాదు, అసలు నాకే తెలియదు. నాకు సముద్రఖని గారు పిలిచి ఒక దరిద్రుడు బాధ్యత లేనివాడు తిరుగుతుంటాడు, ఆ క్యారెక్టర్ మీరు చేస్తారో ఒక నిమిషం కూడా ఉండదండి అంటే, అలాగంటే భలే పవర్ స్టార్ గారి పక్కన సెకండ్ ఉన్నా చాలు అన్నా నేను. కానీ ఎంత దరిద్రుడని నేను కల్లో కూడా ఊహించలేదు. అది ఏం తెలుసు అసలు, ఏదో కూర్చుని ఆ ఏదో వాగటం మాట్లాడటం, డిస్ట్రిబ్యూటర్గా పనికి వస్తాడు భవిష్యత్తులో. అంటే లెక్కలు చెప్పడానికి వాటికి పోలవరంలో ప్రజలు నిర్వాసితులకు ఏంటి, అసలు పోలవరం ప్రాజెక్టు వల్ల లాభాలేంటి, పోలవరం పట్ల ఆంధ్రప్రదేశ్ ఎంత సస్యశ్యామలంగా మారుతుంది, దీనికి గత నాయకులు ఏం చేశారు, మేమేం చేస్తున్నాం, ఇవి చెప్పడం మానేసి ఆయన ఒక ఆయన నెల్లూరులో సవాల్ చేసి చూడతను అనిల్ కుమార్ యాదవ్ ఎవరో పేరు, అయిపోతుందో వచ్చేస్తుంది అన్నాడు, అంతే వెనక్కి వెళ్ళింది. నెక్స్ట్ ఇప్పుడేమో ఇతను ఆ గేట్లు ఏంటో కూడా తెలియదు, ఇతను తీసుకెళ్ళి మా కర్మజాలి మా దౌర్భాగ్యం ఏంటంటే ఆయన పోలవరంకి ఆయన మాట్లాడతాడు. మీ జగన్మోహన్ రెడ్డి జేబులోంచి ఒక రూపాయి కూడా తీయడు, పేనాసి ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఒక రూపాయి తీయడు. అలాగే మా నాయకుడు Pawan kalyan గారు జనసేన అధ్యక్షులు ఏంటంటే డబ్బు లేకపోయినా కూడా కౌలు రైతులు, ఆత్మహత్యలు చేసుకున్న రైతులకి తన సొంత డబ్బుల్లోంచి లక్ష రూపాయలు తీసి ఇచ్చి కుటుంబాలకి ఆదుకున్న వ్యక్తి. అలాంటిది రేపు అధికారంలోకి వస్తే, ఈ కూటమి అధికారంలోకి వస్తే అద్భుతంగా పది రూపాయలు ఎక్కువే మేము పేద ప్రజల కోసం కట్ట కష్టపడి మేము వెచ్చిస్తాం, ఆ పథకాలను అలా కంటిన్యూ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ దౌర్భాగ్య పరిస్థితి రాష్ట్రంలో ఎక్కడ చూసినా రోడ్లు కానీ ఒక లిక్కర్లు, మన వాళ్ళు వరల్డ్ కప్ కొట్టలేకపోయారు దురదృష్టం. ఇక్కడ వరల్డ్ కప్ అంట వైన్ షాప్లో ఏదో పేరు అది, ఇంకోటి బూమ్ బూమ్ అంట, ఏదో ఇలాంటివి పెట్టి లివర్లు అందరికీ పాడైపోయినాయి, మొత్తం రాష్ట్ర ప్రజల ఆరోగ్యం పోయింది.
ఇక రోజమ్మ, చెప్పుకుంటూ పోతే మాకే దరిద్రం. ఒక గుడ్ మార్నింగ్ కొత్తగా ఇలా పెట్టి ఏలు పెట్టి ఇలా చూపించింది, ఇది గుడ్ మార్నింగ్ అంట. మరి ఇలాంటివి అన్నీ మనం చూస్తున్నారు ప్రజలు. మేము ఒకటే చెప్పేది ఏంటంటే నూట ముప్పై ఆరు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఒక్క పార్లమెంటు స్థానాలు కూటమి గెలుచుకుంటుంది. ఇది మటుకు పక్కా. ఎందుకంటే సి సర్వే కూడా దగ్గర దగ్గరే వచ్చారు, నా సర్వేకి సి సర్వేకి దగ్గరగా వచ్చారు. ఈసారి మనం ఎలా ఉండాలంటే మన నెత్తి మీద కత్తి ఉందని చెప్పి మనం పనిచేయాలి. ఎందుకంటే దుర్మార్గుడు వచ్చాడంటే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మారుమూల గ్రామంలో కూడా ఒకే మాట మాట్లాడుతున్నారు, అయ్యా మనం అందరం ఛత్తీస్గఢ్ అడవులకు పారిపోవాలి, మనం ఇక్కడ ఉండకూడదు, మనల్ని ఉంటే ఇక చంపేస్తారు ఇక్కడ. అలాంటి బీహార్ కాదండి ఇది, ఇది ఏంటంటే వాళ్ళ రాజ్యం, అరాచక రాజ్యం, గూండా రాజ్యం. దీన్ని మనం గట్టిగా మనం దాన్ని కృషి చేసి మనం అందరం ఓటుని మనం తెచ్చుకుని దాని మీద మనం గట్టిగా కృషి చేయాలని చెప్పి మా నంద్యాలలో ఉన్నటువంటి నాయకులందరూ మా ఈ వచ్చి హైదరాబాద్ వచ్చి మీరు రండి అని అంటే ఈరోజు నంద్యాలకు రావడం నిజంగా చాలా అదృష్టం. కార్యకర్తగా మీరు చేస్తున్నారు, మీరు మాట్లాడే విధానం అన్నీ నాకు నచ్చినాయి. రేపటి రోజున నా నా భవిష్యత్తు ఎంత ముఖ్యమో పార్టీలో నేను మిమ్మల్ని ఆ స్థాయిలో నేను మిమ్మల్ని నిలబెడతాను. ఆ మాట మాకు కొండంత అండ. దేవుడు ప్రత్యక్షమయ్యి నడిచి వచ్చి నాకు వరం ఇచ్చినట్టు అనిపించింది. సో అదే అంటే ఒక అద్భుతమైన నాయకుడు, ఖద్దరు వేసుకున్నా కూడా ఖద్దరు మాటలు మాట్లాడిన నాయకుడు ఎవరంటే Pawan kalyan గారు. వీళ్ళందరికీ తెలియాలంటే వీళ్ళకి ఒకటే ఆ జోగి రమేష్ కానీ మేము ఒకటి ఒక మాట ఒకటి అనుకున్నామండి. ఏంటంటే రోజా గారు మాట్లాడిన మాట రాష్ట్రంలో ఎవరూ మర్చిపోలేదు ఇప్పటి వరకు. ఒక దరిద్రుడు జైలుకి వెళ్తే ఇంకో దరిద్రుడు సపోర్ట్ చేశాడన్న మాట మీ మీడియాలో కూడా వచ్చి ఉంటుంది. ఆవిడ స్వీట్లు పంచింది, బాణాసంచా కాల్చింది, నన్ను ఇలాగ అన్నాడు ఆయన, నన్ను ఇలాగ అన్నారు, రాష్ట్రం ఏమైపోయింది అన్నప్పుడు నీ నియోజకవర్గంలో ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడలే, నీ ఎమ్మెల్యేల మహిళా ఎమ్మెల్యేలే మాట్లాడలే, నువ్వు ఎక్కడో దర్శనాల నుంచి తీసుకొచ్చే హీరోయిన్లు ఏదో పట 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 అని మాట్లాడేశారు. నీ చరిత్ర తెలియదు కదా, ఏదో మాట్లాడారు మొత్తం నువ్వు తిరుపతి తీసుకెళ్తున్నావు, దర్శనాలు ఇప్పిస్తున్నావు అని చెప్పి. కానీ అసందర్భంగా మాట్లాడిన మాటలకి తగిన శాస్తి. ఇప్పుడు అతనికి ఎటు తిరిగి టికెట్ లేదు, సంక్రాంతి డ్యాన్సులు వేసుకుంటున్నాడు. అతనికి ఏంటంటే రేపొద్దున్న మా జన సైనికులందరూ ఒక మాట అన్నారు, మా వీర మహిళలందరూ ఎక్కడైనా పృథ్వీరాజు గారు మన గవర్నమెంట్ వచ్చాక ఏదైనా సంక్రాంతి సంబరాలు జరిగితే ఆయన పిలుస్తాం శ్యాంబాబుని, మినిస్టర్ చేశాడు కదా పాపం లక్షిద్దాం. ఇక రోజా ఆల్రెడీ డిసైడెడ్ అండి, మొత్తం పట్మన్ లేచిపోయి వికెట్ ఫస్ట్ అదే క్లీన్ బౌల్డ్. క్లీన్ బౌల్డ్ అంటే డైమండ్ రాణి మీద చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి, వాటి మీద కూడా మా మిశ్రమ ప్రభుత్వం మా కూటమి వచ్చాక ఎంక్వైరీ పెడతారు మా నాయకులు. ఇవన్నీ ఏంటంటే ఎలా ఉన్నాయంటే సొంత చెల్లిగా న్యాయం చేయలేని వాళ్ళు రాష్ట్రానికి ఏం చేస్తారు? ఇప్పుడు ఏంటంటే ఆయన చరిత్రలో ఒకసారి ముఖ్యమంత్రి అయిపోయాడు, నూట యాభై ఒకటి ముద్దులు పెట్టారు, చేతులు పెట్టారు, భస్మం చేశారు, అయిపోయింది. ఆరోగ్యం పోయింది, డబ్బులు పోయింది, దోచుకున్నారు కొండలు. మన నంద్యాలలో ఇంకేమన్నా మిగిలిపోయినాయి ఏమైనా ఉంటే చూసుకుంటే అవి కూడా మనం దాచుకునే పరిస్థితి, వాటి మీద మనం పోరాడాలి. కాబట్టి ఇక ఇక్కడికి చరమగీతం అయిపోయింది. అంటే సామాన్యుడికి కూడా అర్థమైపోయింది, ఇతనికి ఏంటంటే సెంటిమెంట్స్ లేవు. ఏదన్నా సరే ఇలాగ ముందు ఇలా దండం పెట్టడం, నెత్తి మీద చేయి పెట్టడం, ముద్దులు పెట్టడం. ఈ ఏంటంటే మనం చూస్తూనే ఉన్నాం, మనం ఎన్ని విగ్రహాలు పట్టుకెళ్ళాం? ఒక విగ్రహం రెడీ, ఒక విగ్రహం, ఒక శాలువ, ఒక లడ్డు అమిత్ షా గారికి ఇవ్వటం, ఆశీర్వాదం తీసుకోవటం, అంతకుమించి ఇంకేముందండి? మీరు ఏం చేస్తున్నారు మీరు రాష్ట్రంలో? ఇది దీని మీదే మా పోరాటం. Mega fans, Ram Charan fans, మా హీరోల ఫ్యాన్స్ అందరినీ కలుపుకుంటాం. ఇండస్ట్రీ కూడా మొత్తం మాకు Pawan kalyan గారికి సపోర్ట్ ఉంది. జనసేనకి, జనసేన మద్దతుతోటి, ఈ అందరి ఫ్యాన్స్ మద్దతుతోటి మేమందరం మా కార్యాచరణ రూపొందించి ముందుకు వెళ్తాం.